Hello everyone, spoken English daily use అయ్యే వర్డ్స్ అన్నీ ప్రతి ఒక్కరికి. కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే, ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్ కోసం మరి మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా like and share and compulsory చేయండి. కొత్తగా చూసుకున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. Thank you for watching. మీకు ఖచ్చితంగా మీకు ఇంప్రూవ్ అవుతుంది. ఈ వీడియో ద్వారా మీ ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారు, చదవగలుగుతారు, చాలా చక్కగా ఇంప్రూవ్ ఉంటుంది. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా లైక్ అండ్ షేర్, కామెంట్ ఖచ్చితంగా పెట్టగలరు. Thank you for watching.